సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలకు గాను గత నెల పదహారవ తేదీన విడుదలైన నోటిఫికేషన్ నేపథ్యంలో ఈ నెల పద్దెనిమిది నుండి నామినేషన్ పత్రాలు స్వీకరణకు అన్ని చర్యలు గైకొన్నట్లు జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి హిమాంశు శుక్లా తెలిపారు. గురువారం స్థానిక కలెక్టరేట్లో మీడియా సర్టిఫికేషన్ సమన్వయ కేంద్రం నందు ఆయన పాత్రికేయుల సమావేశం నిర్వహించి మాట్లాడుతూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రంలో అమలాపురం పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి నామినేషన్ పత్రాలు స్థానిక కలెక్టరేట్ నందు స్వీకరించడం జరుగుతుందన్నారు. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఆయా రిటర్నింగ్ అధికారుల కార్యాలయాల్లో నేటి నుండి ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు నామినేషన్ పత్రాలు స్వీకరిస్తారని తెలిపారు. నామినేషన్ స్వీకరణ సంబంధించి ఇప్పటికే భారత ఎన్నికల సంఘం స్పష్టమైన మార్గదర్శకాలను రూపొందించిందని, ఆ ప్రకారం నామినేషన్ స్వీకరణ చేపట్టడం జరిగిందన్నారు. ఈ నెల ఇరవై ఆరున నామినేషన్ పత్రాల పరిశీలన ప్రక్రియ ఉంటుందన్నారు.
మీ అందరికీ తెలుసు, లాస్ట్ మంత్ సిక్స్టీన్త్ రోజున ఎలక్షన్ కమిషన్ వారు అనౌన్స్మెంట్ ఆఫ్ ఎలక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ఆ నేపథ్యంలో ఎయిటీన్త్ ఏప్రిల్ మనం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి అమలాపురంలో ఆ, పార్లమెంట్ సంబంధించిన నేను, తర్వాత బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఏడు కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. దీనికి సంబంధించిన ఆర్ఓస్ కూడా వాళ్ళ ఆఫీసెస్లో నామినేషన్ పేపర్ రిసీవ్ చేయడానికి అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ వారి నుంచి చాలా డీటెయిల్ గైడ్ లైన్స్ వచ్చినాయి. సో ఆ ఆ- ఆ సందర్భంగా అన్ని ఏర్పాటు పూర్తి చేయడం జరిగింది. సో ఇష్యూ ఆఫ్ నోటిఫికేషన్ ఈ రోజు నుంచి లాస్ట్ డేట్ అంటే ట్వంటీ ఫిఫ్త్ వరకు నోటిఫికేషన్ మేము రిసీవ్ చేస్తాము. మధ్యలో ఒక సండే వస్తుంది. సండే పబ్లిక్ హాలిడే కాబట్టి ఆ రోజును ఆ రోజు నామినేషన్ తీసుకోవడానికి లేదు. ట్వంటీ ఫిఫ్త్కి last day of nomination three o'clock. So ఆ త్రీ పిఎం వరకు ఎవరు ఎవరు నామినేషన్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళని మేము ట్వంటీ సిక్స్త్ రోజున స్క్రూటినీ చేయడం జరుగుతుంది. విడ్రాల్ వచ్చేసి ఇరవై తొమ్మిది. తర్వాత విడ్రాల్ అయిన తర్వాత ఫైనల్ లిస్ట్ తయారు చేసుకొని, ఈవీఎం కమిషనింగ్ చేసుకొని మనం థర్టీన్త్ మే రోజున డేట్ ఆఫ్ పోల్ ఉంటుంది. అందరు కోనసీమ జిల్లా లో ఉన్న అందరు ప్రజలతో నా విజ్ఞప్తి అంటే, లార్జ్ నంబర్స్లో వచ్చి ఈ ఫైవ్ ఇయర్స్లో ఒకసారి మీకు ఇది అవకాశం వస్తుంది కాబట్టి థర్టీన్త్ రోజున ఖచ్చితంగా వచ్చి ఓటు వేయాలి. చాలా మందికి ఇక్కడ ఓటు ఉన్నాయి కానీ బయట పని చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు వస్తున్నారు. దయచేసి ఇది thirteenth will be a public holiday, అది కూడా అనౌన్స్ చేయడం జరిగింది. మీరు గవర్నమెంట్ సెక్టర్లో ఉన్న, ప్రైవేట్ సెక్టర్లో ఉన్న మీకు ఖచ్చితంగా వాళ్ళు సెలవు ఇవ్వాల్సింది కాబట్టి please come in large number, exercise your right and enjoy the festival of democracy. Counting of votes మీ అందరికీ తెలుసు, ఫోర్త్ జూన్ ఉంటుంది. అది కూడా మన శ్రీనివాస కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, చేయూర్ విలేజ్, కాట్రేనికోన మండల్లో అది కూడా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
సో అది కూడా ఫోర్త్ మనం చేస్తాము. సో ఇక్కడ నుంచి మనం రెగ్యులర్గా ఈ మీడియా సెల్ ద్వారా మీకు అన్ని ఇన్ఫర్మేషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. బ్రాడ్గా చెప్పాలంటే ఆల్ ఏఆర్ఓస్, సో పార్లమెంట్ వచ్చేసి కలెక్టర్, దీనికి డిఓ, నాకు పీడిఐసిడిఎస్ ఏఆర్ఓ, తర్వాత ఎవరు అక్కడే అసెంబ్లీకి ఆర్ఓ ఉన్నారు వాళ్ళు ఆటోమేటిక్గా పార్లమెంట్కి ఏఆర్ఓ వస్తారు. సేమ్ లైన్స్లో అసెంబ్లీలో ఆర్ఓ వచ్చేసి అక్కడ ఒక డిప్యూటీ కలెక్టర్, కొన్ని చోట్ల ఆర్డీఓలు ఉన్నారు, కొంతమంది డిఎం సివిల్ సప్లైస్, సిఓజెడ్పి అట్లాంటి ఆఫీసర్స్ని పెట్టడం జరిగింది. ఆ పద్ధతిలో ఆ మండల్లో ఉన్న తహసీల్దార్ ఆటోమేటిక్లీ ఏఆర్ఓ వస్తారు. సో అది కూడా ఈ వివరాలు మీ అందరికీ ఇవ్వడం జరిగింది అండి. సో కాన్స్టిట్యున్సీ వాళ్ళ డీటెయిల్స్, ఓటర్స్ ఇవన్నీ కూడా మీకు అందరికీ ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ రోజు ముఖ్యమైన మీకు ఏం చెప్పాలంటే M C C. So M C C already sixteenth March నుంచి అమల్లోకి వచ్చేసింది. కానీ నామినేషన్స్ వచ్చేసరికి కొన్ని జాగ్రత్తలు అందరు అభ్యర్థులు పాటించాలి. ఒకటి, మన కలెక్టరేట్ రెండు వైపు హండ్రెడ్ మీటర్స్ లైన్ గీత వేయడం జరిగింది. దీని లోపల చాలా అంటే వాళ్ళు మ్యాక్సిమం త్రీ వెహికల్స్ రావచ్చు. అది కూడా ఆ త్రీ వెహికల్స్ అక్కడే పోలీస్ వారు స్టాప్ చేసేస్తారు. ఆ తర్వాత వాళ్ళు నడిచి రావాల్సింది. తర్వాత కలెక్టర్ దగ్గర వచ్చినప్పుడు మ్యాక్సిమం ఫైవ్, దీనిలో కంటెస్టెంట్ క్యాండిడేట్ కలిపి రావాల్సింది ఉంటుంది. ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు జిల్లాలో ఇద్దరు ముగ్గురు ఎక్స్పెండిచర్ ఆబ్జర్వర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు నుంచి ఎవరైనా ఏ రోజు మీరు నామినేషన్కి వస్తున్నారు ఆ రోజు క్యాండిడేట్కి ఖాతా మేము పూర్తిగా క్యాలిక్యులేట్ చేస్తాము. సో దీనికి రెండు మూడు టీమ్స్ ఒక క్యాండిడేట్ మీద పెట్టడం జరుగుతాయి. సో కొంతమంది మీకు క్లియర్గా కనిపిస్తున్నారు, కొంతమంది షాడో రిజిస్టర్ కూడా మెయింటైన్ చేస్తాము. సో లేటెస్ట్ రూల్ ప్రకారం ఒక అసెంబ్లీ క్యాండిడేట్కి ఫార్టీ ల్యాక్స్, పార్లమెంట్ క్యాండిడేట్కి నైంటీ ఫైవ్ ల్యాక్స్ నిర్ధారణ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితిలో ఈ నంబర్ అసలు దాటకూడదు. It is like Bible. ఈ దాటితే మీరు గెలివినా సరే కూడా లాభం ఉండదు. మీ ఆల్రెడీ ఆటోమేటిక్లీ ఆటో డిస్క్వాలిఫికేషన్ అయిపోతుంది. నా రిక్వెస్ట్ అంటే ఇప్పుడు ఫలానా క్యాండిడేట్ పదివేల మందితో వచ్చారు కాబట్టి నేను ఇరవై ఇరవై వేల మందితో వస్తాము కాబట్టి అలా పోటా పోటీగా చేస్తే ఫస్ట్ డేనే మీ ఫార్టీ ల్యాక్స్ అయిపోతుంది. సో దయచేసి అది పాటించాలి. Because ఇప్పుడు నేను చెప్తున్నాను, జిల్లాలో అన్ని చోట్ల మన ఈ వెబ్ కాస్టింగ్ కానీ సీసీటీవీస్ కెమెరా పెట్టడం జరిగింది. ఆల్రెడీ ప్రైవేట్ సెక్టర్లో ఉన్న సీసీటీవీ కెమెరా ఫీడ్ కూడా ఇప్పుడు మా దగ్గర వస్తున్నాయి. సో మీరు ఏ సభకి వెళ్తున్నారు, అక్కడ ఎంతమంది వస్తున్నారు, అక్కడ ఎన్ని బైక్స్ ఉన్నాయి, ఎన్ని జెండా మీరు ఏర్పాటు చేశారు, ఇవన్నీ డీటెయిల్స్ మా దగ్గర ఉన్నాయి. ప్రతి ఐటెంకి ఆటోమేటిక్ ఎలక్షన్ కమిషన్ నుంచి రేట్ వచ్చింది. బిర్యానీ నుంచి, టీ నుంచి, సమోసా నుంచి అన్ని రేట్స్ మా దగ్గర ఉన్నాయి. సో దీనిలో క్యాలిక్యులేషన్ చాలా సింపుల్గా ఉంటుంది. ఎంతమంది వచ్చారు, ఎన్ని బిర్యానీ మీరు ఇచ్చారు, ఇంటూ ఇంటూ చేసుకొని మీకు ప్రతి త్రీ డేస్లో మన ప్రతి కాన్స్టిట్యున్సీకు ఒక ట్రెజరీ ఆఫీసర్, అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్గా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు మీకు ప్రతి త్రీ డేస్లో చూపిస్తూ ఉన్నారు.
సో దయచేసి దీన్ని పాటించాలి. ఒకవేళ మీ లిమిట్ అసెంబ్లీకి ఫార్టీ ల్యాక్స్ దాటిన తర్వాత ఎవరు ఏం చేయలేరు. సో దయచేసి ఏ ఎట్టి పరిస్థితుల్లో ఆ లిమిట్ దాటడానికి ఉండదు. So this is from my side అండి. Thank you all the నుంచి నెక్స్ట్ ఫైవ్ డేస్. సో మన మన అంచనా ప్రకారం almost thirty thousand plus P W D voters plus eighty five plus ఉన్నారు. So eighty five plus data కూడా మీకు ఇచ్చేసి ఇవ్వడం జరిగింది. Eighty eight thousand three hundred ఉంది. తర్వాత P W D marked voter twenty six thousand ఉన్నారు. ఈ రోజు నుంచి మన బిఎల్ఓస్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అభిప్రాయం తెలుసుకుంటారండి. ఎందుకంటే కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది లేదు మేము అక్కడే వెళ్ళి చేసేస్తాము. తర్వాత దీనిలో కూడా మీరు పీడబ్ల్యూడి ఉంటే ఖచ్చితంగా మీకు ఓట్ హక్ వస్తుంది అలా లేదు. మీ దగ్గర ఫార్టీ ప్లస్ డిసెబిలిటీ ఉండాలి, సదరం సర్టిఫికేట్ ఉండాలి. ఎయిటీ ఫైవ్ ప్లస్ ఉంటే ఎస్ ఖచ్చితంగా మీరు అడిగితే మేము ఇస్తాము. సో ఈ రోజు నుంచి B L Os eighteen nineteen twenty twenty one twenty two five days ఇంటికి వెళ్ళి వాళ్ళ అభిప్రాయం తీసుకుంటారు. ఆ తర్వాత ఆరు దీని మీద ఒక స్టడీ చేసుకొని కన్సర్న్ ఆర్ఓస్ ఒక ప్రణాళిక ద్వారా హోమ్ ఓటింగ్ కూడా చేయడం జరుగుతుంది. హోమ్ ఓటింగ్ మనం టూ స్పెల్స్లో చేస్తాము. సో అప్రాక్సిమేట్లీ ఇప్పుడు డేట్స్ వస్తాయి, కానీ మన జిల్లాలో అందరితో మాట్లాడి అరౌండ్ సెవెంత్ ఆఫ్ మే నుంచి టెన్త్ మే మధ్యలో హోమ్ ఓటింగ్ జరుగుతుంది. సో ఉంటారు. తర్వాత ఒక మైక్రో అబ్జర్వర్ కూడా ఉండాలి, పోలీస్ కూడా ఉండాలి. ఓ అంటే మామూలుగా ఎలా పోలింగ్ స్టేషన్లో ఉంటుంది, మేము పోలింగ్ స్టేషన్ వాళ్ళ ఇంటిలో ఏర్పాటు చేయాలి. సో మామూలు.